ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం నమ శివాయ. భజనలు చేసి భక్తి భావం చాటుకోవడమే కాదు, లోక కళ్యాణం కోసం సామాజిక సేవల్లో కూడా పాలు పంచుకోగలం. Welcome to GSTR Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున మండల కేంద్రంలోని పెట్రోల్ బంకు వద్ద గల అయ్యప్ప స్వామి దేవాలయం వద్ద కుందుర్పి మండల సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములు శివస్వాములు అంటే కేవలం భజనలు చేసి భక్తి భావాన్ని చాటుకోవడమే కాదు, లోక కళ్యాణం కోసం సామాజిక బాధ్యతలలో పాలు పంచుకోగలం అన్న విధంగా అయ్యప్పలు శివస్వాములు మరియు సామాజిక సేవా కార్యకర్తలు 50 యూనిట్ల రక్తదానం, అలాగే పేదల కొరకు ఉచిత కంటి ఆపరేషన్ల కొరకు మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి సామాజిక సేవల్లో పాలు పంచుకున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి కుందుర్పి ఏవో లక్ష్మీశంకర్, కుందుర్పి మండల పోలీస్ స్టేషన్ ఆఫీసర్ నగేష్, కుందుర్పి మండల కేంద్రంలోని సీనియర్ ఆర్ఎంపీ డాక్టర్ సూర్యనారాయణ, అలాగే కదరంపల్లి గోపాల్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా వక్తలు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, యువత ఈనాడు పెడదారిన పట్టకుండా భక్తిభావంతో అయ్యప్ప స్వామి మరియు శివస్వాముల మాలలు ధరించి ఉండి ఎంతో కఠినమైన ఉపవాస దీక్షలు, చన్నీటి స్నానాలు, భగవత్ నామస్మరణలలో పునీతులై ఉండి అలాగే లోక కళ్యాణం కోసం రక్తదానం చేయడం, ఉచిత కంటి ఆపరేషన్ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయించి ప్రజల బాగోగుల కోసం పరితపించే హృదయాలకు అభినందనలు. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఎవ్వరు చేసినా మనందరం ప్రోత్సహిద్దాం అంటూ ప్రసంగించారు. అలాగే ఈ కార్యక్రమంలో కుందుర్పి మండల సేవా ట్రస్ట్, రెడ్ క్రాస్ సంస్థ, సమస్త అయ్యప్ప శివస్వామి గురుస్వాములు, భక్తజనం మరియు ప్రజలు, గురుస్వాములు శేషాద్రి, శ్రీనివాసులు, నాగేంద్ర, సేవా ట్రస్ట్ నిర్వాహకులు సాగర్, భాస్కర్ పాల్గొన్నారు.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.
నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు, అడుగడుగున సమాజాన్ని ఆవరించెరా.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము.